అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. Akkineni Naga Chaitanya Thandel block buster తో ఫుల్ ఫామ్ లోకి వచ్చాడు. ప్రస్తుతం విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో సినిమా చేస్తున్నారు. ఇదొక థ్రిల్లర్ movie. ప్రస్తుతం హైదరాబాద్ లో షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఈ సినిమా తర్వాత చైతు సినిమా ఎవరితో అనేది ప్రకటించలేదు. కానీ రెండు ప్రాజెక్టులు ప్రచారంలోకి వచ్చాయి. తాజాగా మూడో ప్రాజెక్ట్ కూడా ఓకే చెప్పాడని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ మూడు ప్రాజెక్టుల దర్శకులు ఎవరు? ఈ ముగ్గురులో ముందుగా ఏ డైరెక్టర్ తో చైతన్య సినిమా ఉంటుంది? కార్తిక్ దండుతో చేస్తున్న movie తాజా స్కెడ్యూల్ హైదరాబాద్ లో జరుపుకుంటుంది. ఈ సినిమాని 100 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో ఈ సినిమాని విడుదల చేయాలి అనేది మేకర్స్ ప్లాన్. చైతుతో సినిమా చేయడానికి కథలు చెప్పిన డైరెక్టర్స్ ఎవరంటే శివ నిర్వాణ ఓ కథ చెప్పడం, ఆ కథకు చైతు ఓకే చెప్పడం జరిగిందని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. ఇందులో లవ్ తో పాటు యాక్షన్ కూడా భారీగానే ఉంటుందని సమాచారం. అయితే చైతుతో కలిసి సినిమా చేయడం కోసం కథ రెడీ చేసిన మరో డైరెక్టర్ మిత్రన్. ఈ కోలీవుడ్ డైరెక్టర్ చైతు కోసం భారీ థ్రిల్లర్ స్టోరీ రెడీ చేశారట. ఈ సినిమాని ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై అనిల్ సుంకర నిర్మిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. శివ నిర్వాణ, మిత్రన్ ఈ ఇద్దరు చైతు కోసం వెయిటింగ్ లో ఉన్నారని, ఈ ఇద్దరితో సినిమా చేయడానికి ఓకే చెప్పాడని ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు మరో డైరెక్టర్ పేరు తెరపైకి వచ్చింది. ఆ డైరెక్టరే వంశీ పైడిపల్లి. వారసుడు సినిమా తర్వాత ఇంతవరకు వంశీ పైడిపల్లి కొత్త సినిమాను ప్రకటించలేదు. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ తో వంశీ పైడిపల్లి సినిమా అంటూ ప్రచారం జరిగింది. ఈ సినిమాను దిల్ రాజు నిర్మించనున్నారని, ఈ క్రేజీ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటూ వార్తలు వచ్చాయి. అయితే అమీర్ ఖాన్ బిజీగా ఉన్నారు. ఇప్పుడు ప్రాజెక్ట్ ఓకే అయినా డేట్స్ ఇవ్వడానికి టైం పడుతుందనే ఉద్దేశంతో వంశీ ఆలోచన మార్చుకున్నాడని తెలిసిందే. బాలీవుడ్ హీరోతో సినిమా చేయడం కంటే ఇప్పుడు తెలుగు హీరోతో సినిమా చేయడం బెస్ట్ అనే ఉద్దేశంతో చైతన్య కోసం కథ రాసి ఇటీవల వినిపించాడట. ఈ కథకు చైతన్య పాజిటివ్ గా స్పందించాడని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. దీంతో శివ నిర్వాణ, మిత్రన్, వంశీ పైడిపల్లి ఈ ముగ్గురులో ముందుగా ఎవరితో చైతన్య సినిమా ఉంటుంది అనేది ఆసక్తిగా మారింది. క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.